ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రోజు రోజుకి ముదురుతున్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర తేరు బజార్ దుకాణాల నుండి ప్రత్యేక కమిటీ కుర్ని కులస్తుల బహుత్తమ సంఘం అక్రమంగా వసూలు చేస్తున్నారని ముందుకొచ్చిన దుకాణదారుల వివాదం చినికి చినికి తుఫానుగా మారింది. దీనికి తోడు నిన్నటి దినమున తేరు బజార్ దుకాణదారులకు మద్దతుగా అక్రమ వసూలు చేస్తున్న ఆలయ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని, సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారంటూ తేరు బజారు స్థలము అక్కడ వేసిన దుకాణాలు వసూలు చేస్తున్న దేవాలయానికి కానీ ఎండోమెంట్కి కానీ మున్సిపాలిటీకి కానీ ఎటువంటి సంబంధం లేదంటున్నారని, అంతేకాదు ఈ కలెక్షన్ వసూలు చేస్తున్న సంఘం కుర్ని కులస్తుల బహుత్తమ రథోత్సవం సంఘం కూడా దేవాలయానికి కానీ ఎండోమెంట్కి కానీ ఎటువంటి సంబంధం లేదనడం చాలా దుర్మార్గపు చర్య అని సిపిఐ పార్టీ రోడ్డెక్కి సోమప్ప సర్కిల్లో ధర్నా నిర్వహించారు. అయితే అందులో భాగంగా ఈరోజు ఆలయ నిర్వాహకులు వంశపారంపర్య ధర్మకర్త మురళీధర్ చిన్నాన్న శివశంకర్ తాము అక్రమ వసూలు చేయలేదంటూ సిపిఐ పార్టీ చేసిన ధర్నాకు వారు మాట్లాడిన మాటలకు బహిరంగ లెక్కల చర్చకు సవాల్ విసురుతూ నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలని, అక్రమ వసూళ్లంటూ లక్షల వసూలు చేస్తున్నారంటూ మాట్లాడితే వారిపై డెఫర్మేషన్ వేస్తామంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. మరి కమ్యూనిస్టు నాయకులు ఏమన్నారో, ప్రత్యేక కమిటీ నిర్వాహకులు ఏమన్నారో చూద్దాం రండి.
నీలకంఠేశ్వర రథ రథం సంబంధించినటువంటి రథం ఘాట్ నుంచి అక్కడటువంటి ఇక్కడ నీలకంఠేశ్వర సంబంధించినటువంటి టెంపుల్ కానీ, అదేవిధంగా మార్కండేయ స్వామి టెంపుల్ వరకు దాదాపు రెండు వేల ఎనిమిది వందల గజ సంబంధించినటువంటి అడుగులు ఉన్నాయి. ఆ పద్ధతిలో చూస్తున్నట్లయితే గజానికి సంబంధించి ఇవాళ రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పారు. అయితే రెండు వేల ఎనిమిది వందలు గజాలు ఇంటూ రెండు వేల రూపాయలు లెక్క లెక్కేస్తే సుమారు దాదాపు నలభై నుండి అరవై లక్షల రూపాయల వరకు ఇవాళ ఆ వైపున వసూలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇవి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఆలయ నిర్వాహకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క ఆలయ నిర్వహణకు సంబంధించి పేరుతో ఇవాళ నిర్వ మీరు వసూలు చేస్తున్నటువంటి డబ్బు ఆలయానికి చెల్లుతుందా, లేకపోతే ఎండోమెంట్ ఎండోమెంట్ అధికారులకు చెల్లుతుందా, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీకి చెల్లుతుందా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తాం. కానీ కొంతమంది టీమ్గా ఏర్పడి మా యొక్క సంఘానికి అని చెప్పి ఇవాళ పబ్లిక్ లో వసూలు చేయడం, పబ్లిక్ లో రిసిప్ట్ ఇవ్వడం అనేది కూడా చాలా దుర్మార్గం అని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి అలాంటి అక్రమ వసూలు పాల్పడుతున్న వారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం. భవిష్యత్తులో ఈ మళ్ళా పునరుద్ధరణ అయితే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఎమ్మిగనూరు జాతర సందర్భంగా ఇవాళ కొంతమంది నీలకంఠేశ్వర స్వామి నిర్వాహకులం అంటూ ఒక్కొక్క జాతరలో వ్యాపార దుకాణం దగ్గర నుండి గతంలో వెయ్యి ఉంటే ఇప్పుడు రెండు వేలు, గతంలో రెండు వేలు ఉంటే ఇప్పుడు నాలుగు వేలు, గతంలో ఎనిమిది వేలు ఉంటే ఇప్పుడు పదహారు వేలు అంటూ రెట్టింపు స్థాయిలో అక్రమంగా వసూలు నిరసిస్తూ ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో స్థానిక సోమప్ప కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ సంబంధించి ఈ నీలకంఠేశ్వర రథోత్సవం కానీ ఈ యొక్క తిరణాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతున్నటువంటి ఈ తిరణాల్లో కొంతమంది రాబందులు వ్యాపారస్తుల మీద పడి ఇష్ట ఇష్టానుసారంగా బలవంత అక్రమంగా ఇవాళ వసూలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏక మేము సూటిగా మేము అడుగుతున్నాం. కానీ ఇవాళ మొత్తం కూడా ఎట్లుందంటే దొంగలు దొంగలు కలిసి వీళ్ళు ఊరు దోచుకునే పద్ధతిలో ఒక నినాదంగా ఇవాళ తిరునాళ్ళలో జరుగుతున్నటువంటి తీరును తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. పెద్ద పెద్ద ఎక్క దౌర్జన్యం ఎప్పలేదు, శాంతియుత పద్ధతిలో జరిగేది. కానీ ఈ సంవత్సరం మొత్తం కూడా దౌర్జన్య కాండ విరజల్లుతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రధానంగా.
నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం ఎమ్మిగనూరు. మొన్న పేపర్లో కూడా ఇచ్చిన దాని ప్రకారంగా మేము ఖండన కూడా ఇచ్చాము. ఇక్కడ జరిగే జాతరలో వసూళ్లు కూడా ప్రతి ఒక్కటి అక్రమ వసూళ్ళు కాదు, ఇది రికార్డెడ్ ప్రకారంగా చేస్తాము. రిసీట్తో సహా చేసి దాన్ని బ్యాంకులో జమ చేసి దాన్ని తీసుకోవడం జరుగుతుంది. మొదట కూడా అమౌంట్ మేమే పెడతామని తెలియజేసినాము. కానీ కొంతమంది నిన్న ధర్నా చేశారు, వాళ్ళకు కూడా చెప్పాము, ఇది తెలుసుకుని చేయండి ధర్నా, ఎందుకంటే భక్తి భావాలతో నీలకంఠేశ్వర స్వామి అంటే ఒక మహనీయుడు గల మహనీయత గల దేవస్థానము కాబట్టి అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేయకుండా తెలుసుకుని విషయాలు మాట్లాడమని చెప్పి చెప్పాము. ఇక్కడ వసూలు చేయడం వాళ్ళు చెప్పారు రెండు వేల ఎనిమిది వందల కట్టెలు ఉన్నాయని చెప్పి. రెండు వేల ఎనిమిది వందల కట్టెలు ఉంటే ఆయన వచ్చి నలభై నుంచి యాభై లక్షల కలెక్షన్ అని చెప్తున్నాడు. నలభై వేల నుంచి యాభై వేలు కల నలభై నుంచి యాభై లక్షల కలెక్షన్ వచ్చేటట్టుంటే ఆయన చూపిస్తే మేము బ్రహ్మాండంగా ఆయన చెప్పిన దానికి మేము కూడా భగవంతుని స్మరిస్తూ ఎనిమిది ఏండ్లు మరి ఎవరి దగ్గర వసూలు కూడా చేయము. ఎందుకంటే మాకు పూర్వ ఆచారాల ప్రకారంగా అక్కడ వసూలు చేయడం ఏ విధంగా మధ్యలో ఉండే షాప్స్కు కట్టెల ప్రకారంగా తీసుకుంటాం, మిగతా షాప్స్కు స్వీట్ స్టాల్స్కు గాజుల అంగడి వాళ్ళకు వాళ్ళ దగ్గర మామూలుగానే అప్పుడప్పుడు ఏ విధంగా తీసుకుంటున్నారు అదే విధంగా పెంచి ఇవ్వడం జరుగుతుందని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ ఏదో నలుగురు ఆకతాయిలు చేసిన పనికి వీళ్ళు అనవసరంగా స్వామివారి భక్తిని కావలసిగానే వీళ్ళు కూడగట్టుకుని వీళ్ళు వెనకలు ఉండేవాళ్ళు ఎవరో దుష్టశక్తుల ప్రమేయం నుంచి వీటిని చేస్తున్నారే తప్ప ఇక్కడ వచ్చే కలెక్షన్ వాళ్ళు కూడా ఆయన చెప్పాడు కదా నలభై లక్షలు కలెక్షన్ వస్తుందని చెప్పి ఆయన అంగడంగడి తిరిగితే రసీదు ఇచ్చినాం ప్రతి ఒక్కరికి. ఆ రసీదులో ఎంత వస్తుందో అమౌంట్ చూసుకున్న తర్వాత మాట్లాడడం మంచిదేమో కానీ ఇలాంటి అవానీయులు మాట్లాడకూడదు. అనవసరంగా ఒక పూజ భక్తి శ్రద్ధలతో చేసే ధర్మకర్తలని అనవసరం నిందించడము, తిట్టడము. ఇప్పుడు నాకు కూడా తెలుసు తిట్టాలంటే నాకు కూడా ఉన్నాయి, కానీ నేను అలా ఆ కులం నుంచి పుట్టలేదు, నేను అలాంటి వ్యక్తిని కాదు. మా కుటుంబం ఒక మంచి చెడ్డ నేర్పించిన మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న పద్ధతి సాంప్రదాయ ప్రకారంగా నేను మాట్లాడగలుగుతానే తప్ప ఈ విధంగా నోటికొచ్చిన విధంగా దురుసు కూడా మాట్లాడను. అక్కడ జరిగిన వాస్తవాలు తెలుసుకుని ఆయన కూడా మాట్లాడి ఆ తర్వాత మీడియా ముఖంగా ధర్నా చేయడం చేయాల్సిందే తప్ప ఏమి తెలియని దానికి దీన్ని నేను ఈరోజు సవాల్ విసురుతున్నాను. ఎప్పుడైనా రమ్మని చెప్పండి, కలెక్షన్లతో సహా ఎంత వసూలు చేసినాము, అది బ్యాంకులో ఎంత వేసినాము, ఎంత వస్తుంది కూడా చూపిస్తే అప్పుడు మేము ఒప్పుకుంటాం తప్ప ఈ విధంగా అనవసరంగా రేపు చేస్తే మేము డిఫర్మేషన్ సూట్లు కూడా పోవాల్సి వస్తుంది అని చెప్పి అందరికీ హెచ్చరిస్తున్నాం ఈ విషయాన్ని. ఎందుకంటే ఒక భక్తి భావాలు గల కుర్ని కులస్తులు చేస్తూ అందరినీ కుల మత సాంప్రదాయం లేకుండా కలుపుకుని చేసే ఇలాంటి పెద్ద జాతరను చెడగొట్టాలనే ఉద్దేశం వీళ్ళకు ఉందే తప్ప ఇక్కడ జరిగిన వాస్తవాలు తెలుసుకోకుండా జిల్లా వాళ్ళు కూడా దీన్ని గ్రహించి దీని విషయాలు కనుక్కున్న తర్వాత దీనిపైన మాట్లాడాలని తెలియజేస్తున్నాం మేము. ఈ వసూళ్ల పైన బహిరంగ నేను మొన్న మాట్లాడాను, ఈరోజు కూడా అదే విషయం మాట్లాడుతున్నాను. ఈ ధర్నా తర్వాత ఎవరైనా కానీ బహిరంగ వచ్చి లెక్కలు అడగొచ్చు, చర్చకు కూడా సిద్ధమే. రిసిట్లతో సహా అక్కడ బ్యాంకులో డిపాజిట్ చేసిన పైసాతో సహా చూపించగలుగుతాము. తర్వాత హక్కులు లేవని చెప్పారు, మాకు ఇప్పట్లో కాదు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి హక్కులు ఉన్నాయి. కొంతమంది అప్పుడు కూడా ప్రేరేపించి ఈ విధంగా చేశారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా వీళ్ళు కావాల్సుకొని ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నారు. దయచేసి నీలకంఠేశ్వర స్వామి మహిమను ఈ విధంగా దిగజార్చకండి. మళ్ళీ మీకు ఏదైనా అవసరమైతే మటుకు ఖచ్చితంగా అడగండి. నేను చెప్పాను కదా, చర్చకైతే సిద్ధంగా ఉంటాను నేను ఎప్పుడైనా.
అన్న, ఇప్పుడు పబ్లిక్లో ప్రధానంగా ఉన్న చర్చ ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా గుడి మంచి చెడ్డలు కానీ గుడి ఆదాయ వనరులు కానీ అన్నీ మీరే చూస్తూ వస్తున్నారు. ఎన్నోమెంట్ అయిన తర్వాత ఇప్పుడు ఎన్నోమెంట్ కానీ దేవాలయానికి కానీ సంబంధం లేకుండా ప్రత్యేక సంఘం ఏర్పాటు చేశారని ఒకటి. రెండవది, తేరు బజారుకు సంబంధించిన ఆ రోడ్డు మున్సిపాలిటీకి కానీ దైవ ఎన్నోమెంట్కి కానీ అంటే ఇటు దేవాలయ దేవాలయానికి కానీ సంబంధం లేదు, అక్కడ వేసిన అంగళ్ళు కానీ అది మున్సిపాలిటీకి సంబంధం లేదు, మా పూర్వీకులకు సంబంధించింది తేరు బజార్ రోడ్డు, అందుకే ఒక ప్రత్యేక సంఘం ఏర్పాటు చేశామన్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
ఇది దేవస్థానం నుంచి జరుగుతున్నాము. ఎండోమెంట్ లేదని చెప్పలేదు, ఎండోమెంట్ ఉంది, దేవాదాయ ధర్మాదాయ. అది దేవాదాయ ధర్మాదాయ దేవస్థానం వరకు ఉంది. రెండు వేల పద్నాలుగు వరకు మేము సొంతంగా నిర్వహిస్తూ అప్పుడు పూర్వ పద్ధతుల ప్రకారంగా చేశాము. కొంతమంది దుష్ట ప్రేరేపణ నుంచి ఈవో రావడం జరిగింది. ఈవో వచ్చిన తర్వాత మాకేం జరిగింది, అప్పుడు కూడా మేమే డబ్బులు పెడుతున్నాము. అది మేము వెనక్కి తీసుకోవడం కొన్ని జాప్యాలు జరుగుతున్నాయని చెప్పి మేము గతంలో ఎమ్మెల్యే గారికి, తర్వాత కమిషనర్ గారికి
అట్లా కా అట్లా కాదనా, సూటిగా ఇప్పుడు తేరు బజార్లో వేసిన అంగ తేరు బజార్లో వేసిన అంగళ్ళు, ఆ తేరు బజార్లో రోడ్డు మున్సిపాలిటీకి కానీ ఎండోమెంట్కి కానీ దేవాలయానికి కానీ సంబంధం లేదు కాబట్టి మేము అక్కడ అంగళ్ళు వేసుకుని వసూలు చేస్తున్నాం అనేది పబ్లిక్ టాక్ కదా, దానికి మీరేమంటారు?
అదే మ్యాటర్ వస్తుంది. అది మా తాత ముత్తాతలు ఎప్పుడో ప్రజెంట్ చేసింది, ఇప్పుడు ఎప్పుడో ఆర్అండ్బి ఇది మున్సిపాలిటీలో చేరిపోయింది. మేము దాని గురించి చర్చించడం లేదండి. ఇప్పుడు కేవలం అక్కడ ఏం జరుగుతుంది, మహారథోత్సవం నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నుంచి నీలకంఠేశ్వర స్వామి దేవస్థానము నీలకంఠేశ్వర స్వామి జాతర జరుగుతుంది.
ఇప్పుడు చర్చ అదే కదా
దానికి ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు జరపాలని చెప్పి కమిషనర్ దగ్గర నుంచి కూడా మేము గతంలో విన్నవించుకు పెట్టుకున్నంటే దాని అమౌంట్ రావడం జాప్యం జరుగుతున్నందుకే మేము సొంతంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు పెడుతున్నాం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా పెట్టినాము. కానీ అక్కడ వసూళ్లకు సపరేట్ సంఘం పెట్టాలని చెప్పలేదు. దాన్ని తీసుకుపోయి ఆ అమౌంట్ని ఎండోమెంట్లో జమ చేస్తే వెనక్కి తిరిగి రావడం చాలా కష్టం అండి, అలా చేయకూడదని చెప్పి కమిషనర్ గారే ఎండోమెంట్ శ్రీ అన్న అనురాధ మేడం గారే చెప్పారు, ఈ విధంగా చేయకూడదు, మీరు అది ఉత్సవం కాబట్టి ఊరుత్సవం మీరు సొంతంగా నిర్వహించి మీరు చందా చేసుకుని దాన్ని ఏ విధంగా డబ్బులు ఇచ్చేది మేటిదారులకు వాళ్ళు మీరు చూసుకోవాలి, కానీ మా అకౌంట్లో వేసి మళ్ళీ తిరిగి రావాలంటే చాలా కష్టం ఉంటుంది. కాబట్టి మీరు ఒక రథోత్సవ సంఘం ఏర్పాటు చేసుకుని ఆ విధంగా చేయమని చెప్పి చెప్పినందుకు మేము అది దేవస్థానానికి సంబంధం కూడా లేదు, అది రోడ్డు కింద ఉంది కాబట్టి దాన్ని మేము రథోత్సవ సంఘం కింద పేరు పెట్టుకుని దాన్ని వసూలు చేసి, ఆ వసూళ్ళు కూడా అక్రమ వసూళ్ళు కాదు, దాన్ని తీసుకుపోయి టౌన్ బ్యాంక్లో జమ చేసి దాన్ని పద్ధతి ప్రకారంగా ఇస్తున్నాము. ఇది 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 కూడా దేవాలయానికి సంబంధించిన రథోత్సవ కమిటీ కాబట్టి ఆ విధంగా చేస్తున్నాం దీన్ని.
దేవాలయానికి ఖర్చు రథోత్సవం.
అన్న. మీరు చేస్తున్న ప్రత్యేక సంఘము మీరు చేస్తున్నది మంచి పనే, కాకపోతే ఇప్పుడు మీరు పబ్లిక్ సమాధానం చెప్పాలి కాబట్టి క్వశ్చన్ అడుగుతున్నాము. ఈరోజు తేరు బజార్లో వేసిన అంగళ్ళు మీ ప్రత్యేక సంఘం ఏర్పాటు చేస్తూ ఈ రోడ్డుగా మున్సిపాలిటీకి కానీ ఈ తేరు బజార్లో ఉన్న అంగళ్ళు రోడ్డు కానీ మున్సిపాలిటీకి ఇటు ఎండోమెంట్కి దేవాలయానికి సంబంధం లేదు, మేము సంఘం పెట్టి వసూలు చేస్తున్నాం అన్నారు కదా, దానికి డైరెక్ట్గా సమాధానం.
అది సొంతంగా మేము వసూలు చేసుకుని మా దగ్గర డబ్బులు పెట్టుకోవటం లేదు, అది దేవస్థానానికి జరిగే ఉత్సవానికి ఉపయోగిస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ స్థలము మున్సిపాలిటీ కానీ ఎండోమెంట్ కానీ దేవాలయానికి సంబంధం లేదంటారా?
ఇప్పుడు మున్సిపాలిటీకి రోడ్డు, అది మున్సిపాలిటీలో చేరిపోయింది, రోడ్డు కింద ఉంది. కానీ అక్కడ ఒక ఒకటిన్నర నెల ఎగ్జామ్షన్ ఉంది మాకు అక్కడ మున్సిపాలిటీ. ఇప్పటి నుంచి గారు తరతరాల నుంచి ఆ విధంగా ఉంది కాబట్టి అది తరతరాల నుంచి అక్కడ ఉందే కాబట్టి మేము దాన్ని ఆ విధంగా తీసుకుని దాన్ని బ్యాంకులో జమ చేసి ఆ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేయడం కాదు, ఒక పద్ధతి క్రమేణా చేయడం జరుగుతుందని గతం కూడా చెప్పాను. ఇప్పుడు ఇదంతా రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారంటే కేవలం కొంతమంది ఆకతాయిల నుంచి.
అంటే పబ్లిక్ ఏమనుకుంటున్నారంటే మీరు చెప్పినట్టు మున్సిపాలిటీ సంబంధం ఉంది అన్నప్పుడు మున్సిపాలిటీ వసూలు చేయాలి కదా, మీరు ఎందుకు చేస్తారు అంటున్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు ఊరు ఉత్సవాన్ని చేయరండి, వాళ్ళ వరకు గ్రావెల్ చేయడము, తర్వాత ఎల్ఈడి సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణ అలాంటి వాళ్ళు చేస్తారు తప్ప జాతరలు వాళ్ళు చేయరు. జాతరలు అనేది ఎవరు చేస్తారు? మున్సిపాలిటీ వాళ్ళు చేయరు, పోలీసు శాఖ వాళ్ళు చేయరు, ఆర్అండ్బి వాళ్ళు చేయరు. ఇక్కడ ఉండే ఊరు కులస్తులు, అక్కడ దేవుడు ఎవరికైతే సంబంధాలు ఉంటాయి వాళ్ళు చేస్తారే తప్ప ఎవరో వచ్చి నేను జాతర చేస్తానని చేయడం అది జరగదు. అట్లా చేయకూడదు. కొన్ని పద్ధతులు ఉంటాయి, వాళ్ళు మాకు సహకరిస్తారు, దాన్ని మేము చేస్తాము.
ఎండోమెంట్కి వెళ్ళిన తర్వాత ఎండోమెంట్ తరపున కానీ దేవాలయం కమిటీ తరపున కానీ చేయొచ్చు కదా, ఇట్లా ప్రత్యేక కమిటీ చేయడం వల్ల ఎందుకని పబ్లిక్లో ఇది ఒక ఇదిగా ఇప్పుడు ప్రచారం అయింది. దీనికి మీరు సమాధానం.
చెప్పాను కదా ఇందాకే మీకు, ఎండోమెంట్లో వేసి తీసుకోవడం డబ్బులు చాలా కష్టం కాబట్టి మేము ఎండోమెంట్కి ఇది సంబంధించి సంబంధం లేని ల్యాండ్ కాబట్టి అక్కడ మేము ఉత్సవం చేస్తున్నాం. ఇప్పుడు సింపుల్గా అక్కడ చెప్తున్నామండి, ఒక వినాయక చవితి చేస్తున్నారు ఉత్సవాన్ని, మరి దాన్ని ఆ డబ్బుల్ని ఎక్కడ తీసుకుంటున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఎవరు పెడుతున్నారు, దాన్ని అడగడానికి ఉండదు. ఎందుకు అది
వినాయక చవితి చిన్న ఉత్సవం, ఇది ఒక చాలా ఎమ్మిగనూరు రథోత్సవం, ఎమ్మిగనూరు జాతర అంటేనే చాలా గొప్ప మహిమన్న పెద్ద జాతర కదా.
వినాయక చవితి కన్నా చాలా తక్కువ వస్తుందండి అక్కడ కలెక్షన్స్ కూడా. వినాయక చవితికి పది నుంచి ఇరవై లక్షలు వసూలు చేస్తారు, కానీ ఇక్కడ అంత పెద్ద కలెక్షన్ కూడా ఉండదు. వసూళ్ళు చాలా తక్కువ. వీళ్ళు అంటున్నారు నలభై లక్షలు యాభై లక్షలు. మేమేమంటే మా కష్టంతో భగవంతుని ఒక ఇలువలుపుగా మాకు అప్పటి నుంచి నీలకంఠేశ్వర స్వామి ఇంటి దేవత మాకు కాబట్టి మాకు వంశస్థులు, మాకు హక్కులు ఉన్నాయని చెప్పి మేము బ్రహ్మాండంగా ఉత్సవాన్ని నడుపుతున్నాం. దీన్ని చేసేవాళ్ళు కూడా అందరూ అదే విధంగా పాల్గొని భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు కాబట్టి ఆ ఉత్సవం చాలా పెద్దగా కనబడుతుంది. ఇంకొకటి, ఇక్కడ ఉండే స్టాల్ వాళ్ళకి ఎవరికి మేము పన్నెండేళ్ళ నుంచి ఒక రూపాయి కూడా పెంచలేదు. అప్పుడున్న డబ్బులే ఇప్పుడు ఇప్పుడు వరకు తీసుకున్నాము. గత సంవత్సరం కూడా చెప్తే వాళ్ళే పెంచుతామని చెప్పారు. వాళ్ళు స్వయంగా చెప్పారు, వాళ్ళే సొంతంగా. దాంట్లో కొంతమంది ప్రేరేపణ నుంచి వెనకల కేవలం కేవలం కొంతమంది ఆడిస్తున్నారు. వాళ్ళు కూడా చెప్పిన వాళ్ళు కూడా పక్కన వాళ్ళు వాళ్ళే, ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఆదోని కర్నూలు వాళ్ళు మాట్లాడుతున్నారు, దీనికి ప్రేరేపణ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఉత్సవాలకి ఇలాంటి ఆకతాయిలు చేసి దయచేసి దీని మహిమను పోగొట్టుకండి.
ఫైనల్గా మీరు ఈ జాతర వివాదాన్ని ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే విషయం చెప్తున్నాం, సొంతంగా ఇప్పటి వరకు మేమే సొంతం డబ్బులు పెట్టి ఇంతవరకు నయా పైసా తీసుకోలేదు. కానీ మేడిదారులకి అందరికీ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వసూళ్లకు మాకు ఇంకా తక్కువ పడుతుంది. దాదాపు అక్కడ మీరు అన్నారు కదా నలభై నుంచి యాభై లక్షలు, మీరు కూడా మాతో పాటు కలిసి వస్తే నలభై లక్షలు చేసి నాకు మిగతాది కేవలం నాకు తొమ్మిది లక్షలు ఇచ్చి మిగతాది మీరు నలభై ముప్పై ఒక్క లక్షలు తీసుకుని దేవునికి ఇస్తారు, మీరేమో ఆడతారు, మీరు వాడుకోండి బ్రహ్మాండంగా. మేము దానికి సంతోషంగా మిమ్మల్ని ఎంట పిలుచుకొస్తాం, వచ్చి మాట్లాడండి. అంతేగాని అనవసరమైన రాద్ధాంతాలు ఇవన్నీ చేయకండి, నోటి దురుసుకొచ్చినట్లు మాట్లాడకండి.